Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నాం. ఇవాళ వీడియో వచ్చేసి అమ్మతో రొటీన్ వీడియో అన్నమాట. ఇంకా నేనైతే అమ్మ వచ్చినప్పటి నుంచి ఇంకా కూర్చొని కాసేపు మాట్లాడదామన్నా అసలు టైమే సరిపోలేదు. మొత్తానికి బిజీ బిజీ అయిపోయింది. ఇంకా అమ్మ వచ్చిన ఊరు నుంచి వచ్చిన రోజు ఈవినింగ్ ఏమో ఇంకా ఫంక్షన్, ఒక రిసెప్షన్ ఫంక్షన్కి వెళ్ళాను. దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ హైదరాబాద్ వెళ్ళాను. ఒక్క రోజు కూడా లేదన్నమాట. మొత్తానికి బిజీ బిజీగా అయిపోయింది. ఇది వచ్చేసి హైదరాబాద్ వెళ్ళి వచ్చిన నెక్స్ట్ డే అదే రోజు వీడియో అన్నమాట. ఇంకా లక్కీ తల్లికి అయితే సాయంత్రం టైంలో టీ తాగిచ్చి ఇంకా అమ్మ కూడా ఇంటి దగ్గరికి వెళ్దాం బేట, ఇంకా నేను కూడా పని ఎంతవరకు వచ్చింది చూసేసి వచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి మా మేనకోడలు ఇద్దరిని తోలుకొని నేను, అమ్మ, మా వారు అండ్ ఇంకా మేమైతే వెళ్ళామను. లక్కీ తల్లి దగ్గర ధీరేష్ బాబు ఉన్నాడు కదా అని చెప్పేసి కాసేపు ఇలా వెళ్ళేసి చూసేసి వచ్చినాము. ఇక మొత్తానికి ఇంట్లో లోపలైతే ఇదిగో ట్రై టైల్స్ వర్క్ అయితే నడుస్తుంది. చాలా ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ కా త్రీ ఇయర్స్ అయిపోయినాయి. ఎందుకంటే అంత పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి కొంచెం డబ్బులు కూడా అడ్జస్ట్ కావాలి కదా, అందుకనే కొంచెంగా స్లో స్లో అయితే వర్క్ అయితే ఉంది. ఇంకా టూ త్రీ మంత్స్ అయితే అయిపోతుంది కావచ్చు అనుకుంటున్నాము. ఇంకేమవుతుందో తెలియదు, ఇంకా క్లారిటీ అయితే లేదు. ఇంకా పైన అయితే వాటర్ ట్యాంక్లో నీళ్ళు ఇలా కొంచెం ఓపెన్ చేస్తే ఇలా మెట్ల పై నుంచి నీళ్ళు వస్తే కొంచెం ఏదో నాకు వాటర్ ఫాల్స్ వస్తున్నట్టే అనిపించింది. చూడడానికి చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి పైన వాటర్ ట్యాంకు అన్నమాట. ఇంకా అందుకే అమ్మ మెల్లిమెల్లిగా అక్కడి వరకు ఎక్కింది. ఆమె కూడా మోకాళ్ళ నొప్పుల పాపం అతి కష్టం మీద ఎక్కింది అనుకోండి. ఇంకా అదే లేరు రేపటి రోజున లిఫ్ట్ లేకపోతే లక్కీ తల్లిని అసలు ఎక్కించలేము. ఫస్ట్ అయితే ప్లానింగ్ అయితే పెంట్ హౌస్లోకి వెళ్దాము అనే ప్లానింగ్ అయితే ఉంది, కానీ అది ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందో ఇంకా తెలియదు. కానీ అలాగా కొంచెం అయితే ఎండ అయితే టూ మచ్గా ఉంది, మామూలు ఎండ కాదు అసలు. అలాగా ఇంటి దగ్గర కాసేపు ఇంకా టీ తాగేసి ఇవన్నీ చూసుకొని ఇంకా ఇంటి దగ్గరికి అయితే మళ్ళీ ఇంట్లో ఇంకా అమ్మ వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా నాన్ వెజ్ ఇప్పటి వరకు ఏది తీసుకురాలని ఇదిగో ఫిష్ అయితే తీసుకొచ్చినాము.
బయట పెట్టినారు. ఇగో అమ్మ వచ్చిందని ఇగో చేపలు తీసుకొచ్చినాం. నేను చేపలు కడుగుతున్నా, అమ్మేమో జొన్న రొట్టెలు చేస్తుంది. జొన్న రొట్టెలు మంచి బాటాసే దిగాక ఓడిస్తారు
ఇంకా అమ్మ అయితే అసలు చికెన్ తినదు. ఇంకా చికెన్ తిననప్పుడు ఏం చికెన్ తీసుకొస్తాము, అమ్మ పేరు చెప్పి ఇంకా మేము తిన్నట్టే అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా సర్లే ఫిష్ అయితే తింటుంది కాబట్టి ఫిష్ తీసుకొచ్చినాం. మా అమ్మను ఇంకా మా మేనకోడలు, ధీరజు, మా వారు అందరు వెళ్ళి చేపలు తీసుకొచ్చిర్రు. ఇంకా లోపు నేనైతే ఇక ఇంటి దగ్గర పనులన్నీ చేసుకున్నా. మళ్ళీ ఇదిగో చేపల పులుసు ఒక పక్కన బాయిల్ అవుతూ ఉంటే మరొక పక్కనైతే ఇంకా ఇదిగో చేపలు అయితే నేను క్లీన్ చేసినాను. అమ్మ వచ్చేసి జొన్న రొట్టెలు చేస్తుంది. మధ్యలో జొన్న రొట్టె చేయక చాలా రోజులైంది, పిండి పట్టించుకొచ్చినాము. అలాగని చెప్పేసి ఇదిగో మొత్తానికి వంట ప్రిపరేషన్ అయిపోయింది. మా మేనకోడళ్ళకి ఇద్దరికి అండ్ అమ్మ అయితే అందరికి వడ్డిస్తూ ఉంది. ధీరజ్ని ఇంకా మా వారేమో ఒక ముస్లిం ఫంక్షన్స్ ఉండే, ఇంకా అందుకని వాళ్ళిద్దరు అయితే ఫంక్షన్కి అటెండ్ అయ్యడానికి అటు వెళ్ళారు కాబట్టి ఈ వీడియోలో మీకు వాళ్ళు కనిపించలేదు. లక్కీ తల్లి అయితే అస్సలు తినట్లేదు, ఒక నాలుగైదు ముద్దలు తింటుంది. సర్లే ఇంకా చూద్దాము, ఇంకా అప్పుడప్పుడు అలా చేస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మా మేనకోడలు ఇద్దరు కూడా టీవీ చూస్తూ తింటూ ఉన్నారు. జొన్న రొట్టెలు చేపల కర్రీ కాంబినేషన్. అమ్మ చేతి చేపల కూర అంత ఇష్టపడని వాళ్ళు అస్సలు ఉండరు, అంత బాగా చేస్తుంది అమ్మ అయితే. చేపల కర్రీ చేయడంలో ఎక్స్పర్ట్ అన్నమాట.
ఇంకా అది అలాగా లక్కితల్లికి నేను ఆల్రెడీ తినిపించేసాను. అమ్మ ఏదైతే అదైంది, ఇంకా చేపల కర్రీ నువ్వే చేయాలి అని చెప్తే అమ్మనే చేసింది. రొట్టెలు కూడా నేను చేస్తానంటే ఇంకా అమ్మ నేను చేపలు క్లీన్ చేసి చిన్న చిన్న పనులన్నీ నేను చేస్తూ ఉంటే ఇంకా రొట్టెలు కూడా అమ్మ చేసింది. ఇంకా మొత్తానికి ఇలాగా చాలా చాలా ఏదైనా కానీ అమ్మ ఉంటే మనకి ఎంత హెల్ప్ఫుల్గా ఉంటుంది మీ అందరికీ తెలియంది కాదు కదండి. ఎంతైనా మనల్ని అర్థం చేసుకునే వాళ్ళలో ఎవరైనా ఫస్ట్ ఉన్నారంటే అది అమ్మ మాత్రమే మనల్ని అర్థం చేసుకునేది. బట్ చేపల కర్రీ అయితే సూపర్గా అయింది. కొంచెం స్పైసీగా అనిపించింది, ఎందుకంటే వేడివేడిగా తినేదానికంటే చేపల కర్రీ నెక్స్ట్ డే తింటే దాని టేస్ట్ వేరే లెవెల్గా ఉంటుంది. ఇంకా అందుకనే నెక్స్ట్ డే ఇంకా అమ్మ అయితే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోతా అని చెప్పేసి ఇంకా ఆల్రెడీ అంతా సర్దేసుకొని రెడీ అయ్యి కూర్చుందన్నమాట. అప్పటికే ఫోర్ డేస్ అయింది ఇంకా అని చెప్పేసి ఇంకా నీ ఫంక్షన్స్ నీ పనులన్నీ అయిపోయినాయి కదా, ఇంకా ఇప్పుడు వెళ్తాను అని చెప్పేసి ఇంటి దగ్గర నాన్న కూడా ఒక్కడే ఉంటాడు కాబట్టి వంట చేసుకొని తినడం ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగా ఇవంతా కూడా ఎన్ని రోజులున్నా మనకు సాటిస్ఫాక్షన్ అసలు ఉండదు కదా, అలాగే ఉంటుంది హడావిడి మరి. ఇంకా రాత్రి అందరం తినేసి లక్కి తల్లికి మెడిసిన్స్ వేసిన తర్వాత ఇంకా రెండు రోజుల నుంచి కొంచెం అటు ఇటు హైదరాబాద్ అటు తిరిగి కొంచెం ఫుల్గా హెడ్ఏక్ అయితే అయిపోయింది. నాకు జర్నీ అస్సలు పడదు. ఇంకెటైనా ట్రావెలింగ్ చేశాను అనుకోండి హెడ్ఏక్ ఫుల్గా ఉంటుంది, ఇంకా పానం అంతా ఎటో గాబర గాబర ఒక రకంగా ఉంటుంది, అసలు అది మాటల్లో చెప్పలేనిది, అది అలా అయిపోతుంది. ఎందుకో అసలు జర్నీ పడట్లేదు, ఫుల్ హెడ్ఏక్ ఇవన్నీ కూడా ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో కొన్ని ఇంపార్టెంట్ ఏదైనా పనులు ఉన్నప్పుడు పోయినా కానీ ఈ తలనొప్పి ఒకటి మామూలుగా ఉండలేదు. ఇంకా అందుకని మా అమ్మ కాయలు పెట్టమంటే ఇంకా మా మేనకోడలు మంచిగా పెడుతుంది అని చెప్పేసి అమ్మ అయితే ఇదిగో ఆ పక్కన కూర్చొని ఇలా చూసి ఇంకా నేనైతే మా మేనకోడలతో మంచిగా ఆయిల్ పెట్టి మంచిగా మసాజ్ చేసింది. చెప్పాను కదా మేనకోడళ్ళు అంటే మా అన్నయ్య పిల్లలు అని చెప్పేసి పెద్దనాన్న కొడుకు పిల్లలు. అలా నాకు నాకు ఉన్నాడు ఒక్క తమ్ముడు, ఇంకా తమ్ముడికైతే మ్యారేజ్ అవ్వలేదు, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా చాలామంది ఎన్నిసార్లు చెప్పినా కానీ మీ అక్కనా మీ చెల్లెనా, అయ్యో ఎన్ని క్వశ్చన్స్ అసలు ఎట్లా వస్తాయో ఏమో ఇన్ని డౌట్స్, ఎన్నిసార్లు చెప్పినా నాకు ఒక చెల్లె ఒక తమ్ముడు అని చెప్పినా కానీ నీకు తమ్ముడు లేరన్నారు కదా ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిరని ఇంకా డౌట్స్ చాలామందికి అలాగే ఉన్నాయి. బట్ అలాగే ఎర్లీ మార్నింగ్ ఇంకా లేచి అమ్మ వాళ్ళు సెవెన్కి అయితే ఊరు వెళ్ళిపోయారు. ఇంకా మామూలుగా అయితే ఇదిగో కామారెడ్డిలో అయితే వర్షం పడింది అన్నమాట. బట్ ఇలాగా వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపించింది. నేను అప్పటికి నిద్ర మబ్బులో ఉన్నానని చెప్పేసి వీడియో ఏం తీయలేదు. సో ఇది ఇంకా అమ్మ అయితే ఊరు వెళ్ళిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే మన డైలీ రొటీన్ వీడియోస్. ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you very much for watching.